సుఖవ్యాధులు.
ఓకే చెప్పా, రెడీ. Okay madam.
ర్యాలీని ప్రారంభిస్తున్నారు. Care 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 care.
ఈరోజు డిసెంబర్ ఆ, ఒకటి వరల్డ్ ఎయిడ్స్ డేగా మనము ప్రతి ఇయర్ కూడా మనము దీన్ని ఆ, గుర్తిస్తున్నాము. ఇందులో భాగంగా మనం ఈస్ట్ గోదావరి జిల్లాలో చూసుకుంటే మనకి A R T centre, G G H Rajahmundry, C H Cs, పిహెచ్సిస్లో అన్ని చోట్ల కూడా మన ఆ, మన కేసు మనము టెస్టులు చేయడం జరుగుతుంది. ఇంచుమించుగా మన జిల్లాలో ఆ, ప్రతి సంవత్సరము యాభై నుంచి అరవై వేల వరకు, అరవై వేల మందికి మనం టెస్టులు చేస్తున్నాము. ఈ టెస్ట్ చేస్తే సుమారుగా నెల ఆ, సంవత్సరానికి రెండు వందల నుంచి మూడు వందల కేసులు మనకి పాజిటివ్ ఇప్పుడు వస్తున్నాయి. సిమిలర్గా గర్భిణీ స్త్రీలకు కూడా మనం టెస్ట్ చేయడం జరుగుతుంది. పది నుంచి పదిహేను పాజిటివ్ వస్తున్నాయి సంవత్సరానికి. ఆ, మనం బాగా కూడా టెస్టింగ్స్ కూడా బాగా పెంచాము. ప్రజల్లో కూడా అవగాహన బాగా పెరిగింది. నా విని నా విన్నపం ఏంటంటే, ఆ, మనం testing as much as possible మనం చేసుకోగలిగితే, ఎర్లీ డిటెక్షన్ మనం చేయగలిగితే దాన్ని ట్రాన్స్మిషన్ కానీ దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కానీ మనం ఇంకా బాగా ఇవ్వగలుగుతాం. లైఫ్ ఇంకా కూడా మనం చక్కగా ఆ, కొనసాగించగలుగుతాము. సో అదే మనము మొ- మొహమాట పడో లేదంటే ఆ, ఆ, ఎక్కడికి రావాలి, ఏం చేసుకోవాలి, ఇట్లాంటి ఆ, బిడియంతో భయపడో లేట్ చేస్తే మాత్రం ఆ, ఇంకా దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇవన్నీ కూడా మనము అనవసరంగా హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ రాకుండా ఉంటాయి. ఎర్లీ ట్రీట్మెంట్లో డెఫినెట్గా మనము ఆ, దీన్ని కేర్ చేయొచ్చు. As well as normal life జీవించడానికి కూడా పాసిబిలిటీ ఉంటుంది. ఆ, ఇదే విధంగా ఇప్పుడు మనం చూసుకుంటే కొత్తగా పుట్టిన పిల్లలు, ఆ, గర్భిణీల నుంచి పుట్టిన పాజిటివ్ గర్భిణీల నుంచి పుట్టిన పిల్లలందరికీ కూడా ట్రాన్స్మిషన్ తగ్గింది. లేదు, కొత్త కేసెస్ పిల్లల్లో లేవు. దాని ఉద్దేశం ఏంటి అంటే ఎర్లీ ట్రీట్మెంట్, ఎర్లీ టెస్టింగ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది ఒక పాజిటివ్ పాజిటివ్ డెవలప్మెంట్ మనకి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మన సెంటర్స్ అన్ని చోట్ల ఉన్నాయి, ఆ, మీరు వచ్చి టెస్ట్ చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ట్రీట్మెంట్ అన్ని చోట్ల కూడా ఇస్తాను. Thanks.
వాళ్ళు అలా గమని వాళ్ళు ఎంత ఒక టీవీ చూస్తున్నా, వర్క్ చేస్తున్నా, ఏం చేస్తున్నా పిల్లలు చాలా షార్ప్గా ఉంటారు. మనకన్నా మన పిల్లలందరూ తెలివైన వాళ్ళే, చాలా షార్ప్గా ఉంటారు, అన్నీ గమనిస్తూనే ఉంటారు. మొదటి నడవడిక మన ఇంటి ముందు నుంచే స్టార్ట్ అవుతుంది వాళ్ళకి. చాలా కేసుల్లోని మేము జూనల్స్లో అది చూస్తాం, వాళ్ళందరూ కూడా సింగిల్ మదర్స్ ఉన్నవాళ్ళు, పేరెంట్స్ విడిపోయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళే. అలాంటి వాళ్ళే ఎక్కువ నేరాలు చేయడానికి అది కూడా ముందుకు వస్తున్నారనమాట. అందుకని ఏ సమస్యలున్నా కూడా పిల్లలు ఎదురుకుండా డిస్కస్ చేసుకోవద్దు. వాళ్ళకి మంచి చెడు తల్లే చెప్పుకోవాలి, ఆ బాధ్యత తల్లిదే, తల్లే చెప్పుకోవాలి. ఏదైనా కూడా మంచి అయినా చెడైనా.